వీడెంబబ్బిన ఎప్పుడున్ ధమనుతుల్ విన్నప్పుడున్ బొట్టలో గూడున్నప్పుడు శ్రీ విలాసములు పై కొన్నప్పుడు గాయకుల్ పాడంగా విన్నప్పుడు చెరగుదంభప్రాయ విశ్రాణన క్రీడాసక్తులనేమి చెప్పవలెను శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నిన్ను నీ ధ్యానాన్ని మరచి తమకు తాంబూలము దొరికినప్పుడు, అనగా భోగములు కలిగినప్పుడు, తమకు ఎవరైనా పొగిడినప్పుడు, కడుపు నిండా తిండి ఉన్నప్పుడు, ఐశ్వర్య వైభవములు బాగా ఉన్నప్పుడు, గాయకులు పాడినప్పుడు తమ గొప్పతనాన్ని చూపుటకై ఆడంబరంగా దాన ధర్మాలు చేస్తూ విర్రవీగు వారిని ఏమనాలో తెలియదు. నిన్ను సేవింపగా నా పదల్బొడమని నిత్యోత్సవం బబ్బని జన్మమాతృండనని మహాత్ముడనని సంసార మోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నేను నిన్ను సేవిస్తుండగా నాకు కష్టాలు రాని సుఖాలు రాని, నన్ను లోకము సామాన్యుడనని గొప్పవాడనని, సంసార వ్యామోహము కలగని జ్ఞానమే కలగని, గ్రహాచారము నన్ను కృంగదీయని లేక మంచి చేయని, అవన్నీ నాకు ఆభరణాల వంటివే అవుతాయి. నీ పాదసేవ చేస్తున్న నాకు అన్నీ నీ అనుగ్రహములుగానే కనిపిస్తాయి. ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యసనం మనర్చగరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావని దానముల్ చదువులయ్యా కావు మీ పాద సంసేవాశక్తియే కాక జంతు తదికిన్ శ్రీకాళహస్తీశ్వర. ప్రాణికోటికి మోక్షం కలగడానికి నీ పాదాలు సేవించి భక్తి ఒక్కటే కారణం. కానీ చదువులెన్ని చదివినా జ్ఞానాన్ని మోక్షాన్ని కలిగించినా ఎంతమంది చదివిన వారు లేరు. వారందరికీ జ్ఞానం కలిగిందా, మోక్షం కలిగిందా? నీ దయతో మోక్షం పొందిన సాలెపురుగు ఏ వేదం చదివింది? పాము ఏ శాస్త్రాలు పఠించింది? ఏనుగు ఏ విద్యలు నేర్చుకుంది? ఎరుకల వాడు ఏ మంత్ర జపం చేశాడు? వీరందరికీ ముక్తి పొందడానికి చదువులే కారణమైనవా? కాయల్గాచే వధూనఖాగ్రములచే గాయంబు వక్షోజముల్ రాయన్ రాపడే రొమ్ము మన్మథ విహర క్లేశ విభ్రాంతి చే ప్రాయంబాయను బట్టగట్టెదల చెప్పన్ రోత సంసారమే జేయంజాల విరక్తు చేయగదవే శ్రీకాళహస్తీశ్వర.
ఈశ్వర, స్త్రీల గోళ్లగాట్లతో నా శరీరము కాయలు కాచింది. వారి స్తనముల రాపిడితో నా రొమ్ము రాయిలాగా గట్టిపడిపోయింది. మన్మథ క్రీడల మీద వ్యామోహంతో వడి వయసు గడిచిపోయింది. తల బట్టతలై వెంట్రుకలు రాలిపోయినవి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంసారం అంటే అసహ్యం కలుగుతోంది. ఇంకా నాకు పరిపూర్ణ వైరాగ్యం కలిగించి భవ బంధ విముక్తిని చేయి. నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కుంచెమో మేక పెంటికయో ఈ సందేహముల్ మాన్పి నాకున్నుల్ జనదీయమూర్తి సుగుణాకారంబుగా జూపవే చిన్ని రేజ విహారమే తమదుప శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, మోకాలు, స్త్రీ సన్యము, కుంచెమో మేక పెంటికయో నీ రూపము ఏదని నమ్మి భావించి సేవింతును. నా ఈ అనుమానాలన్నీ పోగొట్టి నీ సుగుణమూర్తిని నాకు చూపించి ధన్యుని చేయము.